హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా ఈజీ అండ్ టేస్టీగా తక్కువ వెజిటేబుల్స్తో ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం పాన్ పెట్టుకొని ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఈ ఎగ్ మిశ్రమాన్ని వేస్తున్నాను. టూ ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో టీ టూ ఎగ్స్ కట్ కొట్టుకొని అందులోకి పెప్పర్ పౌడరు, రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారం వేసుకొని బాగా బీట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత ఇలా గరిటతో కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మరి చిన్న మనం కలిపేసామంటే చిన్నగా ముక్కలు అయిపోతాయి అన్నమాట. అది పెద్ద బాగుండదు. రైస్లోకి ఇలా కనబడుతూ ఉంటే బాగుంటుంది. అందులో మనం వెజిటేబుల్స్ కూడా తక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఇలా చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకోవాలన్నమాట. బాగా వేగిపోయింది మనకి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతా కూడా ఇలా అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని అది ఇదే ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి కొంచెం జీలకర్ర అండ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని తీసుకొని వేసుకోవాలి. కొన్ని స్పైసెస్ వేస్తున్నానండి ఇందులోకి. దాల్చిన చెక్క, బిర్యానీ లీఫు, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసాను. వీటిని కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీడియం సైజు ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని తీసుకున్నాను. ఆ ఉల్లిపాయ కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను ఒక చిన్న క్యారెట్, కొంచెం క్యాప్సికమ్ ముక్క చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం క్యాబేజీ, వీటిలన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఉంటే బీన్స్ ఇంకేమైనా వేసుకోవచ్చు, నేను ఇవే వేస్తున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సింపుల్ వేలో చేస్తున్నానండి, మరి హెవీగా కాకుండా.
లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. ఇవన్నీ మరీ వేగకూడదు వెజిటేబుల్స్, లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా, టేస్ట్కి సరిపడా కారం వేసుకొని, సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పెప్పర్ పౌడరు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని, మరీ ఫ్రై అవ్వకూడదు, మరీ ఫ్రై అయితే అంత బాగుండదు. లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ని వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేను చిన్న టీ గ్లాస్తో టూ గ్లాసెస్ వేసుకొని ఉడికించుకున్నాను. నేను అందుకే తక్కువ క్వాంటిటీతో చేశాను అన్నమాట. ఇది ఒక లంచ్ బాక్స్కి వస్తుంది, ఇద్దరు పిల్లలకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ ఫ్రైని, ఆ ఎగ్ ఫ్రై మిశ్రమాన్ని కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ మనకు రెడీ అయిపోయింది. దీంట్లో నేను సాసెస్ ఏమీ వేయట్లేదు. సాసెస్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మా పిల్లలకి ఇష్టం ఉండదు అందుకని వేయట్లేదండి. సో ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీ అయినా tasty egg fried rice ready అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.